అందరికీ నమస్కారం అండి. ఒకరోజు బుద్ధుని శిష్యుడు బుద్ధుని ఒక ప్రశ్న అడుగుతాడు. గురువుగారు, ఈ భూమి మీద ఉన్న చాలామంది పేదవాళ్ళగానే పుట్టి పేదవాళ్ళగానే చనిపోతున్నారు, అది ఎందువలన ఎందువలన ఇలా అని చెప్పి ఒక ప్రశ్న అనేది అడుగుతాడు శిష్యుడు. అప్పుడు బుద్ధుడు, ఇదిగో నీకు అర్థమయ్యేలా ఒక మంచి కథ చెప్తాను అని చెప్పి ఒక మంచి కథ అనేది ఆరంభించాడు. ఆ కథ ఏమిటి అంటే, ఒక ఊర్లో ఒక పూజారి నివసిస్తూ ఉంటాడు. ఆ పూజారి చాలా పేదవాడు. తనకొచ్చిన గుళ్ళో వచ్చిన సంభావనతోటనే బతుకుతూ జీవనం అనేది సాగిస్తూ ఉంటాడు. వచ్చే జీతం చాలకుండా తన పిల్లల్ని ఎంతో కష్టపడి ఒక పూట తిని మరొక పూట తినకుండా ఇట్లాగా కాలం గడుపుతూ ఉంటాడనమాట. కానీ పూజారి ఇంట్లో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు పైన రెండు నెమళ్ళు నివసిస్తూ ఉంటాయి. ఆ నెమళ్ళకి ఈయన తిన్నా తినకపోయినా ఎంత పనున్నా సరే ప్రతిరోజు కూడా ఆ నెమళ్ళ రెండిటికి ఆహారం అనేది పెడుతూ ఉంటాడు. అది తన దినచర్య. నెమళ్ళకి పెట్టందే ఇతను ఏ పని చేయడు. ఎంత వర్షం వచ్చినా వానొచ్చినా ఇతనికి సంభావన రూపంలో డబ్బులు వచ్చినా రాకపోయినా ఆ నెమళ్ళకు మాత్రం ఆహారం అనేది తప్పకుండా పెట్టి నీరు అనేది తాపిస్తూ ఉంటాడనమాట. ఇలా చాలా కాలం జరుగుతూ ఉంటుంది. కాలం అలా గడిచిపోతుండగా ఒకరోజు ఆడ ఆడనెమలి మగనెమలితో ఇలా అంటుంది, పాపం ఈ పేద పూజారి మనల్ని ఇంత బాగా చూసుకుంటున్నాడు కదా, తను తినకపోయినా కూడా మనకు మాత్రం ఆహారం ఏదో ఒకటి పెడుతూ ఉన్నాడు, నీళ్లు తాపిస్తూ ఉన్నాడు, మనల్ని చాలా ప్రేమగా చూస్తున్నాడు. ఇంత మంచి పూజారికి ఇంత పేదరికం ఎందుకు? పాపం ఇతని ఏదైనా సరే ఇతనికి ఇతని తలరాత అనేది మారాలి, ఇతను బాగా బతకాలని నేను కోరుకుంటున్నాను అని ఆడనెమలి మగనెమలితో చెప్తుంది. అది నిజమే, నువ్వు చెప్పింది కూడా. పాపం మనల్ని ఇంత ప్రేమగా చూసుకుంటే ఇంత మంచి అతనికి ఇంత పేదరికం అనేది వచ్చింది, ఏదో ఒకటి చేద్దాముండు అని చెప్పి అంటుందన్నమాట మ మగనెమలి. అలాగే మరుసటి రోజు ఆ పూజారి వచ్చి ఆ నెమలికి ఆహారం అనేది పెట్టి నీళ్ళు అనేది తాపిస్తూ ఉండగా మగ నెమలి ఇలా చెప్తుంది, పూజారి గారు మీరు ఇంత మంచివారు, మాకు ఆహారం పెడుతున్నారు, మీకు ఏదో ఒక రూపంలో మేము మీ రుణం అనేది తీర్చుకోవాలి అనుకుంటున్నాం, మీకు సహాయం చేయాలి అనుకుంటున్నాం. కాబట్టి నువ్వు ఈ పేదరికాన్ని పోగొట్టుకోవటానికి ఈ రాజ్యంలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి నన్ను ఒక మీకు సలహాదారుడిగా పెట్టుకోండి. మీ మీరు సలహాదారుడిగా పెట్టుకుంటే మీకు రాజ్యానికి వచ్చే ఆపదలు కానీ మంచిని కానీ ఎలా చెయ్యాలి అన్ని సలహాలు నేను ఇస్తూ ఉంటాను. నాకు ప్రతిరోజు కూడా వంద నాణ్యాలు అనేవి ఇస్తూ ఉండండి జీతంగా అని చెప్పి అడుగు అని చెప్పి చెప్తుంది ఆ మగ నెమలి. అప్పుడు పూజారి, అదేంటి అలా అంటున్నావు, నాకేం తెలుసు, నేను ఎలా రాజ్యాన్ని కాపాడగలను, రాజ్యానికి సంబంధించిన మంచి విషయాల్ని చెప్పగలను, ఇదంతా సాధ్యమయ్యే పని, ఏమీ తెలియకుండా వంద నాణ్యాలు అడిగితే రాజు ఇస్తాడా, అదంతా కుదిరే పని కాదులే అంటే, అదేం కాదు, నువ్వు వెళ్ళి అడుగు, నీకు నేనున్నాను కదా, నీకు పూర్తి సహాయం నేను చేస్తాను అని చెప్పి ఆ మగ నెమలి చెబుతుందన్నమాట.
సరే అని చెప్పి అలాగే ఏదో ఒక ప్రయత్నం అనేది చూద్దాము అనే ఉద్దేశంతో ఆ పూజారి నేరుగా రాజు దగ్గరికి వెళ్ళి నెమలి చెప్పిన విధంగానే అడుగుతాడు. అప్పుడు రాజుకు ఆశ్చర్యం వేస్తుంది. మా మా యొక్క ప్రధాన మంత్రికే ఒక రోజుకి వంద నాణ్యాలు అనేది ఇవ్వటం లేదు, అలాంటిది నువ్వు సలహా చెప్తున్నావు, సలహా చెప్తాను అంటున్నావు, అది ఎంత మాత్రం నిజం తెలీదు, వంద నాణ్యాలు అడుగుతున్నావు, ఇది ఎంత మాత్రము సబబు అని చెప్పి ఒక ఆలోచనలో పడి అడుగుతాడు. లేదు లేదు రాజా, నేను మీకు ప్రధాన సలహాదారుడిగా ఉంటాను, మీ రాజ్యానికి ఆపదలు వచ్చినా ఏ సమస్యకైనా పరిష్కారం అనేది నేను చూపుతాను, కాబట్టి మీకు వచ్చిన అనుమానాలు అన్నిటినీ నేను తీర్చగలను, కాబట్టి నాకు వంద నాణ్యాలు ఇచ్చి నన్ను నాకు వచ్చి పని అనేది ఇవ్వండి అని చెప్తాడనమాట. అప్పుడు మంత్రి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడంటే ఏదో ఒక అర్థం అనేది ఉంటుంది అని చెప్పి రాజుకి ఒప్పుకోండి మహారాజా అని చెప్పి చెప్పగానే మంత్రి సలహాతో రాజు కూడా సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇలా ప్రతిరోజు వంద నాణ్యాలు ఇస్తుంటాడు. ప్రతి బదులుకి ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం అనేది మరుసటి రోజు, ఈ రోజు ప్ర సమాధానం అడిగితే మరుసటి రోజు దానికి సరైన సమాధానంగా రాజు అనే ఆ యొక్క పూజారి చెబుతాడనమాట. అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఏ సమస్యకైనా ఏ ప్రశ్నకైనా ఎలాంటి చిక్కుముడికైనా ఇది చెప్తున్నాడు, ఏంటి మర్మం అని ఆలోచిస్తుండగా పక్క రాజ్యం నుంచి కొంతమంది భటులు అనేది వస్తారనమాట రాజు దగ్గరికి. ఒక మూడు శిలలు మూడు శిలలు ఒకేలాగా ఉంటాయి, సేమ్ ఒకేలాగా ఉన్న మూడు శిలలు తీసుకొచ్చి, రాజా మేం పక్క రాజ్యపు భటులము, మమ్మల్ని మా రాజు ఈ మూడు శిలలు తీసుకొచ్చి పంపించారు. ఈ మూడు శిలలు ఒకేలా ఉన్నాయి. ఈ మూడు శిలలు ఏది మంచి మంచి శిల, ఏది అద్భుతమైన శిల అనేది కనిపెట్టాలి మీరు అని చెప్పి చెప్తాడనమాట. సరేను అలాగేను కనిపెడతాము, ఈ దీనికి సమాధానం అనేది చెప్పలేకపోతే మా రాజు మీ రాజ్యం మీదకి దండెత్తొస్తాడంట అని చెప్పి భటులు చెప్పగానే, లేదు లేదు నేను సరైన సమాధానం చెప్తాను అనగానే ఈ ప్రశ్నకు సరిగ్గా పూజారిని పిలిచి స సమాధానం అడుగుతాడనమాట. రాజా నేను భోజనానికి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత సమాధానం చెప్తాను అని చెప్తాడు. అలాగే అని చెప్పి చెప్పగానే ఇంటికి వెళ్ళి నెమలికి విషయం అనేది చెప్తాడనమాట. ఇలా జరిగింది, ఇలా మూడు శిలలు పక్క రాజ్యం నుంచి తీసుకొచ్చాడు, ఇప్పుడు దీన్ని ఎలా కనుక్కోవాలి, ఏది మంచి శిల ఏది ఒక విలువైన శిల అనేది కనిపెట్టడం అని చెప్పి చెప్పగానే ఒక కమ్మి తీసుకెళ్ళు, ఆ కమ్మిని మూడు శిలల చెవుల్లో నుంచి పోనిచ్చు, ఏ శిలలో ఎలా ఆ కమ్మి వెళ్తుంది అనేది నువ్వు చూసుకో, అది తర్వాత నాకు చెప్పు నేను చెప్తానన్నమాట. అట్లాగే సేమ్ అలాగే నెమలి చెప్పినట్లుగానే ఒక కమ్మెనెత్తి సన్న కమ్మెనెత్తి తీసుకెళ్ళి మొదటి శిలలో గుచ్చగానే ఆ మొదటి శిలలోని క గుచ్చిన కమ్మి పక్క చెవిలోకి వెళ్ళిపోతుందన్నమాట.
తర్వాత రెండో శిలలో గుచ్చగానే అది ముక్కులో నుంచి బయ నోట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక మూడవ శిలలో గుచ్చగానే అది నేరుగా చెవిలో నుంచి కడుపులోకి వెళ్తుందన్నమాట. అప్పుడు ఆ విషయం మళ్ళీ వచ్చి నెమలికి చెప్పగానే ఇది మూడవ శిల, విలువైన శిల, మంచి శిల అనేది మూడవ శిల అని చెప్తాడు. ఎందువల్లంటే మొదటి శిల చెవిలో నుంచి చెవిలోకి కమ్మి వచ్చేసింది కదా, అంటే ఇది ఈ చెవిలో వదిలి ఈ చెవిలో వదిలేస్తుంది, అలాంటిది విలువైనది కాదు. రెండవది నోట్లో నుంచి వచ్చేసింది, ఏదైనా విన్న వెంటనే నోటి ద్వారా కక్కేస్తుంది. మూడవ శిల ఏదైనా విన్నది అట్లాగే కడుపులో వేసుకొని జాగ్రత్తగా తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి మూడవ శిల ఒక విలువైనది, ఒక అపురూపమైనది, ప్రధానమైనదిగా నెమలి చెప్తుందనమాట. సేమ్ అదే విషయం తీసుకెళ్ళి రాజు చెప్పగానే సరిగ్గా చెప్పావని అందరూ చప్పట్లు కొట్టి ఆ పూజారిని మెచ్చుకుంటారు. ఇక రెండవ ప్రశ్న అనేది ఆ రాజ్యపు రాజు భటుల చేత ఏమని చెప్పిస్తాడంటే, జీవిస్తే జీవించేవారు ఎవరు, చనిపోతే జీవించారు జీవించేవారు ఎవరు అనే ప్రశ్న అనేది ఆ రాజ్యపు రాజు భటుల చేత అడిగిస్తాడు. అప్పుడు ఈ రాజ్యపు రాజు పేద పూజారిని తీసుకొచ్చి దీనికి సమాధానం మీరే చెప్పాలి అనగానే, లేదు రాజా రేపు చెప్తాను ఈ దీనికి సమాధానం అని చెప్తాడు. అలాగే అని చెప్పి ఇంటికి వచ్చి చ నెమలిని అడుగుతాడనమాట. జీవిస్తే జీవించేవారు ఎవరు, చనిపోతే జీవించేవారు ఎవరు అనే ప్రశ్న అనేది నెమలిని అడగగానే నెమలి మొదటికి మొ జీవిస్తే జీవించేవారు వైద్యులు. అంటే ఒక రోగి జీవించినంత కాలమే ఇతను జీవిస్తాడు. చని అత ఆ రోగి చనిపోతే ఇంకా డబ్బులు రావు కదా, వైద్యం చేయలేడు. బతికినంత కాలం మాత్రమే వైద్యం చేసి డబ్బులు సంపాదించగలరు. కాబట్టి జీవిస్తే జీవించగలవాడు వైద్యుడు, చనిపోతే జీవించగలవాడు ఒక తద్దినాలు చేసే బ్రాహ్మణుడు. అంటే ఎవరైనా చనిపోతేనే కదా తద్దినాలు చేస్తే అతనికి డబ్బులు వస్తాయి, చనిపోకపోతే రావు. అదేవిధంగా ఒకరు చనిపోతే జీవించేవాడు తద్దినాలు పెట్టే బ్రాహ్మణుడు అని చెప్పి సమాధానం అనేది నెమలిస్తుంది. ఇదే విషయం వెళ్ళి రాజు చెప్పగానే సరైన సమాధానం అన్ని అందరూ చప్పట్లు కొట్టి అక్కడి నుంచి పక్క రాజ్యపు భటుల్ని పంపించేస్తాడనమాట. కానీ రాజుకి అనుమానం వస్తుంది, ఏంటి ప్రతి సమస్యకు ప్రతి ప్రశ్నకు ఏది అడిగినా ఇంటికెళ్ళి సమాధానం చెప్తారని సరిగ్గా చెప్తున్నావు, ఇది ఎలా సాధ్యం అనగానే ఇంకా పేద బ్రాహ్మణుడు దాచిపెట్టలేక నిజం అనేది చెప్తాడు. నేను నెమల్ని పెంచుతున్నాను, అందులో నెమలే నాకు ఇలా సహాయం చేస్తుంది అని చెప్పి చెప్పేస్తాడనమాట. అయితే ఆ నెమలిని నేను చూడాలి అని చెప్పి నేరుగా ఆ పేద బ్రాహ్మణ పూజారి ఇంటికి అనేది వెళ్తాడనమాట. అప్పుడు ఆ నెమలిని చూడగానే నెమలిని అడుగుతాడు, ఎంత విచిత్రం, ఒక నెమలి ఇన్ని ప్రశ్నలకు ఏది అడిగినా సమాధానం అనేది కరెక్ట్గా చెప్తుంది, ఎలా, ఇది ఎలా నీకు సాధ్యం అని నెమళ్ళని అడగగానే అప్పుడు నెమలి చెప్తుంది, మాకేమీ రాదు రాజా, ఇదంతా మమ్మల్ని పెంచుతున్న ఈ పూజారి. ఈ పూజారి ఈ చెట్టు కింద కూర్చొని శాస్త్రాలు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ చదువుతూ ఉంటాడు.
అవన్నీ చదివి విని విని బాగా అర్థమయ్యి మాకు ఇవన్నీ తెలుసు కాబట్టే ఈ పేద బ్రాహ్మణుడి పేదరికాన్ని పోగొట్టడానికి ఈ సలహానిచ్చాను అంటాడు. అంటే ఈ యొక్క పేద బ్రాహ్మణుడు ఇతిహాసాలు, పురాణాలు, శాస్త్రాలు, మంత్రాలు అన్నీ చదువుతాడు. కానీ అతను అందులోని అర్థం తెలుసుకోకుండా జీవించలేకపోతున్నాడు. కాబట్టి అతను అందులోని అర్థం తెలుసుకున్నప్పుడే అతనికి జీవితం అనేది బాగుంటుంది, అతని పేదరికం బాగుంటుంది అని చెప్పి నెమలి వివరంగా రాజుకు చెబుతుంది. ఇది నెమలి మాట్లాడుతుందా అంటే ఇదంతా కల్పన కథ, ఒక కల్పిత కథయే అయినా కూడా ఇందులోని నీతి మాత్రం మనం తీసుకోవాలండి. మనం ఎంత చదువు చదివినా దాన్ని అర్థం చేసుకొని పరీక్షలో రాస్తేనే కదా మార్కులు వచ్చి మనం తర్వాత క్లాస్కి వెళ్ళగలం. ఏదైనా సరే మనం ఎంత బాగా ప్రిపేర్ అయినా ఒక ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే సరైన సమాధానానికి అర్థం చేసుకుని సరైన సమాధానం చెప్తేనే మనకు జాబ్ వస్తుంది. అలాగే మన జీవితంలో కూడా అండి, మనం ఏదైతే నేర్చుకుంటామో దాన్ని బాగా అవగాహన చేసుకొని దాన్ని మన జీవితంలో ప్రయత్నించి ఎలా చేయాలని ఉపయోగించుకున్నప్పుడే మన జీవితం కూడా బాగుంటుంది. కాబట్టి మన పేదరికం పోవాలన్నా, మన పేదరికం అలాగే ఉండాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది. ఏదైనా చేసి మన పేదరికాన్ని మనమే పోగొట్టుకోగలం, అంతేకాని ఎవరి మీద ఆధారపడి ఏదో చేస్తారని నమ్మకం లేదనమాట. కాబట్టి పేదవాళ్ళుగా ఉండి పేదవాళ్ళుగానే ఉండటం అనేది ఏది చేసి తెలిసినా చేసి చేత కాకపోవడమే అనేది ఈ కథ సారాంశం అన్నమాట. కానీ మనం కూడా అలా ఉండకుండా మన పేదరికాన్ని మనం బాగా మంచి స్థాయికి ధనవంతులు అవ్వటానికి మనకు వచ్చిన దాంట్లో మన ప్రతిభను చూపి అందులో మంచి స్థాయికి వెళ్ళాలని ఈ కథని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.